ఈ ఇయర్ మీరు నాతో గడిపింది పదకొండు రోజులే నాన్న నెలకు ఒక్క రోజు కూడా కాదు అప్పుడు కూడా ఏదో పని మీదే వచ్చుంటాం నా కోసం అయి ఉండదు అమ్మ చనిపోయినప్పుడే నేను చనిపోయి ఉంటే బాగుండేది కదా మాట్లాడండి నాన్న హ్యాపీ బర్త్డే అండి ఎవరు నువ్వు ఎవరు పంపారు ఏం సార్ చెప్పలేదా షాక్ అవుతారు ఏంటి సార్ చెప్పండి నెల రోజుల నుంచి మేడం మీ నాన్నగారు వస్తదా రాదా వస్తదా రాదా అని ఒకటే రచ్చ సార్ మధ్యాహ్నం ఫోన్ చేసి చెప్పాను కదా సార్ మస్తాన్ సివిల్ సప్లైస్ ఆల్వేస్ ఆన్ టైం సార్ మీరు తీసుకోండి మేడం తీసుకోండి తెలిసి కూడా ఎందుకు విష్ చేయలేదు నాన్న సర్ప్రైజ్ అండి సర్ప్రైజ్ ఇందులో ఏముంది నాన్న అది కూడా సర్ప్రైజ్ అండి ఓపెన్ చేయండి మీరు హేయ్ చిత్ర ర హ్యాపీ బర్త్ ఏవ్ థ్యాంక్ యూ నమస్తే అంకుల్ నమస్తే బాగుండమ్మా బానా అంకుల్ లోపలికి వెళ్దాం యా పది నిమిషాల నుండి నా బిడ్డ మొహం చూసేకైతాండలేదు నాకు ఆ పెట్టేతో తెచ్చినావు ఆ మాట ఏదో చెప్పినావు ఆ ఎమ్మె చేసినది అసలు ఎవరు నువ్వు చెప్పు సార్ నేను ఆ మేడం దగ్గర పనిచేస్తాను సార్ ఆవిడతోనే వచ్చాను మీ ఇద్దరు కూడా ఆపాలని ఆవిడ తెచ్చిన గిఫ్ట్ మీదని చెప్పి ఇచ్చేసాను సార్ మంచి సాయం వేసేసినావా నాకు నీకేదోటి చేయాలనిపిస్తాడు అది రా మంది అయ్యో థ్యాంక్ యూ సార్ లేడీస్ ముందు తాగాను సార్ పర్వాలేదు రాప్ప సార్ ఇంకోసారి అయితే నిజంగా తాగేసలేవునా సార్ వద్దు సార్ నేను బయట ఉంటాను ఆగప్ప నీ నంబర్ బాలుని ఫీడ్ చేసా నీకే అవసరం వచ్చినా మీ అమ్మా కంటే నాకే ముందు ఫోన్ చేయాలా సరేనా సరే సార్ బయట ఉంటాను ఆంటీ వాడు చూడండి ఏం చేస్తున్నాడు

ఎవరే ఈ అమ్మాయి నేను వీళ్ళ కంపెనీలోనే పనిచేస్తున్నానే అవునా బొమ్మ అలా ఉంది ఏం పేరమ్మా చిత్ర ఆంటీ ఏమ్మా నీకు పెళ్ళైందా అయ్యో లేదా ఆంటీ ఎవరినైనా ప్రేమిస్తున్నావా లేదాంటీ మా అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా చెప్పమ్మా అదేంటో టక్కడ వేసి నేట్టు ముడి తల్లికి తల్లిదారు చాలా మంచివాడమ్మా మంచి అందకాడు ఒక్క చెట్ట అలవాటు కూడా లేదు తొలి

నువ్వు అమ్మాయితో చెప్పావా ఇందాక నంది సీమకి ఫ్యాక్టరీ దేనికి చూస్తున్నానప్ప మీరు పెడతారా సార్ లేదప్పా జపానోడు పెట్టి చూస్తున్నాడు సీమలో స్థలం ఉండదని చెప్పి నీకు వచ్చిన ఏడు వేల మంది దాకా ఉపాధి దొరుకుతాదట అంటే దగ్గర దగ్గర ముప్పై వేల మంది ఆకలి తీరుతాది చేసేయండి సార్ నా కళ్ళకి మీరు కనిపిస్తున్నారంతే చేసేయండి అదే చూస్తాడా కానీ అడ్డం కొడతాండరు ఎవరు సార్ సంగారెడ్డి బాగా మూర్ఖుడప్ప గనులన్నీ విస్తరిస్తూ చుట్టూ ఉన్న భూములన్నీ ఆక్రమిస్తున్నాడు ప్రభుత్వం ఫ్యాక్టరీకి కేటాయించిన స్థలం వరకు వచ్చేసినాడు దాని గురించి మినిస్టర్కి కంప్లైంట్ చేస్తే నువ్వు పరిధి దాటి ఆక్రమించిన గనులు గుడి మీద ఎంక్వైరీ చేయమని ఒక పెద్ద పుస్తకం రాసి పంపించాడు మీ ఎమ్మెల్యే వీడు నా భావమర్దే గనులు వీడు పేరు మీద రాసే సంపాదించింది చాలు గనుల జోలికొచ్చినాడని వాళ్ళ బావమర్దిని నిలువు నా సీల్సి పడుకోబెట్టేసినాడు వాడు మనిషే కాదు సార్ చంపేద్దాం సార్ చంపేద్దాం నా శత్రువు నా ఇంటల్లుడే అని మార్చుకోవాలనే గాని సంపుకోలేనప్ప పెట్టే హింసని ఓర్సలేక బూడి గాయాలతో గడప తొక్కేది చిన్న కొట్టు దగ్గర అమ్మా పార్వతి ఏమైనాదమ్మా తెలియనట్టు కొత్తగా అడుగుతా వెంది చిన్నాయ నా పెను ఏదో తప్పు చేస్తాడు నువ్వు దాన్ని ఆపనీకి చూస్తావు నిన్నెట్టా ఎడికి కొట్టి పంపిస్తాడని తెలీదా నీ సేతులతోనే తాళిబొట్టు కట్టించిన ఆ సేతులకి నా బొట్టు తుడిసేకి అయ్యేది లేదని నాకు తెలుసు చిన్నాయి నా పెనుమిటెట్టే బాధల్ని పంటి కింద నమిలి భరించాను నువ్వు ఎవరికైతే ఫైలు పంపినావో వాడే తెచ్చి కాళ్ళకాడు పెట్టేసి పోయినాడంట ఆ క్వారీ విషయం ఎడిసేయి చిన్నాయి ఇంకో తూరి దెబ్బలతో ఇడికొచ్చే ఓపిక నాకు లేదు దాని కంట్లో నీళ్లు చూసి ఊరికి సేటం తెలిసిన ఊరికే ఉండిపోయినానప్ప ఒక ఆడపిల్లని అడ్డం పెట్టుకున్నారు ఆడిస్తుంటే మీరు ఆడుతున్నారా ఇప్పుడు మీరు నాకు కొంచెం తగ్గి కనిపిస్తున్నారు సార్ చంపేను సార్ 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 ఆ మా అమ్మ చెప్పింది సార్ మాటి బా ఇస్తే తప్పకరా అని గుర్తుపెట్టుకోండి అట్టుగా అల్లుడు వచ్చినా ఎదురుగా వచ్చినా పాసం ప్రాణం తీస్తున్నా మీ సమస్య ఏదైనా తీరుస్తానని మాటిస్తున్నాను మాటిస్తున్నాకన్నా దీనికే బాగున్నాయి కదా గీత అమ్మగారి ఇదే నేర్పిస్తున్నావా దీనికి

మనిషా పసువా చేతి మీదే కాదురా కామ కుక్క వాళ్ళంత గిచ్చేసి ఉన్నాడు ముట్టుకోకూడను చోటు కూడా ఛీ పాప అది ఎలా బరిచిందో ఏంటో మే ఐ కమ్ ఇన్ సార్ కమ్ ఇన్ ఏంటి లేటు ఇవ్వాలన్నా బర్త్డే సార్ బర్త్డేద్ లేటుగా వస్తావా రా పైకిరా అయితే లేటుగా వస్తావా అర్థమవుతుందా వస్తుందావా సుబ్బో హలో రే ఆ కార్పొరేటర్ నెంబర్ పంపించరా ఫాస్ట్ ఏమైంది అంకుల్ ఇంకా ఎఫ్ఐ రాయలేదు అంకుల్ రండి సార్ బాలు ఫాదర్ సార్ నమస్తే సార్ ఆం సుందర్రామ్మూర్తి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూర్చోండి థ్యాంక్ యూ అండి వాడు మా అబ్బాయి సార్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకండి సార్ వాడి ఫ్యూచర్ స్పాయిల్ అయిపోతుంది ఒక స్కూల్ టీచర్ చేయినరి కేసు వచ్చాడు అలాంటి ఓడి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయక ఏం చేయమంటారు తప్పు చేసిన కుర్రాన్ని ఇలాగైనా వెనకేసుకొచ్చేది సార్ వాడి చిన్న వయసులో స్కూల్ బస్సులో ముందు సీట్లో ఉన్న అమ్మాయికి పీరియడ్స్ వచ్చి ఇబ్బంది పడితే వాడి షర్ట్ తీసిచ్చి అక్క ఇది కట్టుకుని ఇంటికి వెళ్ళు అని పంపించాడు వాడింటికి వచ్చాక షర్ట్ ఎదురా అని అడిగి తనకు దెబ్బలేశాడు ఆ రోజు తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ షర్ట్ తీసుకొచ్చి మా ఆవిడి చేతిలో పెట్టి ఇంత చిన్న వయసులో ఇంత సంస్కారం ఎలా నేర్పించారమ్మా అని థ్యాంక్స్ చెప్పి వెళ్ళింది ఆ దిశ మా పెంపకం అర్థం చేసుకోలేని వయసులోని ఓ ఆడపిల్లకి అవసరం తీర్చినోడు పాఠాలు చెప్పే పంతులు చేయి నరికాడంటే తప్పకుండా తప్పు వాడిదై ఉంటుంది సార్